ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులు కూడా కీచకులుగా మారిపోతున్నారు. చక్కగా పాఠాలు చెప్పాల్సిన టీచర్లు పిల్లలపై కన్నేస్తున్నారు. స్కూళ్లలో, కాలేజీల్లో చాలా ఘోరమైన ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. లైంగికంగా వేధించటం, మభ్యపెట్టడం, ర్యాంకులు ఇస్తామని చెప్పి, లేకపోతే సబ్జెక్టుల్లో మీకు మంచి మార్కులు వేస్తాం, మీరు పాస్ అవ్వాలంటే, ఇలా రకరకాల కారణాలతో వాళ్ళపైన తీవ్రమైన ఒత్తిడి చేసి లోబర్చుకోవటం, ఇలాంటి ఘటనలు కూడా చూసాం. మరికొన్ని చోట్ల టీచర్లే విద్యార్థినులపై అఘాయిత్యాలకు పాల్పడటం, అత్యాచారాలు చేసిన ఘటనలు కూడా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు లేటెస్ట్గా కర్ణాటకలో ఒక దారుణమైన ఘటన వెలుగు చూసింది. ఒక విద్యార్థినిని లోబర్చుకున్నటువంటి టీచర్ నీకు సబ్జెక్టులో ఉన్నటువంటి డౌట్లు తీరుస్తానని ఆ అమ్మాయిని లోబర్చుకున్నాడు. ఆ తర్వాత బెంగళూరుకి వెళ్దాం, ఇదే ఇంట్లో కూడా నువ్వు చెప్పి మాతో రా అంటూ ఆ అమ్మాయిని తీసుకెళ్లారు. అతను అత్యాచారం చేయడమే కాదు, ఇంకొక టీచర్ కూడా వెళ్ళాడు వాళ్ళతో పాటు. అతను కూడా వీరు అఘాయిత్యానికి పాల్పడమే కాదు, అత్యాచారం చేసి ఆ వీడియోలు చిత్రీకరించి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తూ మరొకరు కూడా అమ్మాయి పైన, జీవోత్సవంలో పడి ఉన్న అమ్మాయి పైన మరొక మానవ మృగం కూడా పేటరేగిపోయింది, చెలరేగిపోయింది. ఇలా ఒకరి తర్వాత మరొకరు అంటూ ఇద్దరు టీచర్లు, మరొక అతను కూడా ఆ అమ్మాయి పైన, విద్యార్థిని పైన అఘాయిత్యానికి పాల్పడ్డారు. అత్యాచారం చేసినటువంటి దారుణమైన ఘటన అసలు ఏం జరిగింది, కేసుకు సంబంధించి డీటెయిల్స్లోనికి వెళ్దాం. డౌట్లు తీరుస్తామని చెప్పారు, స్టూడెంట్ పై అత్యాచారం చేశారు, ఆ తర్వాత వీడియో కూడా షూట్ చేశారు. కర్ణాటకలో తీవ్ర కలకలం రేపుతోంది ఈ సంచలన ఘటన. ముడుబిద్రే గ్రామానికి చెందిన ఒక కాలేజీలో 19 సంవత్సరాల విద్యార్థిని ఉంది. సబ్జెక్ట్లో డౌట్లు తీరుస్తామని చెప్పి ఆ అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు టీచర్ నరేంద్ర. కాలేజ్ పనిపై బెంగళూరుకు వెళ్తున్నామని నమ్మించి ఆమెను కూడా తమతో పాటు తీసుకెళ్లారు నరేంద్ర, అలాగే ఇంకొక టీచర్ సందీప్. సందీప్ స్నేహితుడైన అనూప్ గదిలో దిగిన తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు స్టూడెంట్పై నరేంద్ర అత్యాచారం చేశాడు. అదంతా వీడియో తీశామని బెదిరించి ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు మరో ఉపాధ్యాయుడు సందీప్. అనూప్ సైతం అలాగే బెదిరించాడు. జీవోత్సవంలో పడి ఉన్న ఆ చిన్నారిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ ముగ్గురు మళ్లీ బెదిరిస్తూ ఉండటంతో తల్లిదండ్రుల సాయంతో ఫిర్యాదు చేసింది బాధితురాలు. మహిళా కమిషన్ సూచన మేరకు కేసు నమోదు చేసి నిందితులు ముగ్గురిని కూడా అరెస్టు చేశారు పోలీసులు. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. ఈ మధ్య స్కూల్లో, కాలేజీల్లో కూడా పిల్లలకు భద్రత లేకుండా పోతుందంటే ఎటువైపు వెళ్ళిపోతుంది ఈ సొసైటీ? మరి పిల్లల్ని చదువు కోసం బయటకు పంపించాలా వద్దా? వాళ్ళకి ఎంతవరకు సెక్యూరిటీ ఉంది? పాఠాలు చెప్పాల్సిన టీచర్లోనే కీచకులుగా మారిపోతున్నారు అంటే ఇక తల్లిదండ్రులేంటి, విద్యార్థినులు కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురవ్వాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయని చెప్పొచ్చు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసినప్పటికీ బాధితురాలు ఇచ్చినటువంటి కంప్లైంట్తో ఆ విద్యార్థిని తల్లిదండ్రులతో సహా పోలీసుల్ని ఆశ్రయించింది. కంప్లైంట్ ఇవ్వడంతో ముగ్గురిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఇది కర్ణాటకలో జరిగినటువంటి ఘటనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో, చాలా రాష్ట్రాల్లో కూడా టీచర్ల వల్ల బలైపోతున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకు పాఠాలు చెప్పాల్సింది పోయి ఫ్యూచర్ కోసం వాళ్ళకి మంచి విద్యా బుద్ధులు నేర్పించాల్సినటువంటి ఉపాధ్యాయులు కూడా కీచకులుగా మారిపోతున్నారు. కామవాంఛలు తీర్చుకోవటానికి కన్నేస్తున్నారు విద్యార్థినులపై. ఇలాంటి దారుణాతి దారుణమైన ఘటనలు ఆగాలి అంటే ఎక్కడ మార్పు రావాలి? వీరిని ముగ్గురిని కూడా ఎలా కఠినంగా శిక్షించాలి? మీరేమంటారు కూడా కామెంట్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.